మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో డ్రగ్స్ పై అవగాహన ర్యాలీ నిర్వహించి పట్టణ కేంద్రంలో ఉన్న యువతి యువకులకు అందరికీ కూడా డ్రగ్స్ తీసుకోవడం వల్ల కలిగే అనర్థాల గురించి వివరించడం జరిగింది. ఈ సందర్భంగా స్టూడెంట్స్ కౌన్సిలర్ బి నారాయణ మాట్లాడారు. విద్యార్థిని విద్యార్థులు యువకులు డ్రగ్స్ కు దూరంగా ఉండి చదువుపై దృష్టి పెట్టి ఉన్నత చదువులు చదివి తల్లిదండ్రులకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని సూచించారు. డ్రగ్స్ అనే మహమ్మారి ఈ దేశంలో ఎంతో ప్రమాదకరమని, దీన్ని నిర్మూలించడానికి అందరూ కృషి చేసి కల్తీ, కల్లు, గంజాయి, రకరకాల మత్తు పానీయాలను కూడా దరిదాపులకు కూడా రానియకుండా ఉండాల్సిన బాధ్యత ప్రతి పౌరునిపై ఉందని అన్నారు.
జూనియర్ కళాశాల తొర్రూరు ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాల తొర్రూరు ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో మరియు స్టూడెంట్ కౌన్సిలర్గా మన బాధ్యతగా సమాజంలో డ్రగ్స్పై మన విద్యార్థులుగా అవగాహన సదస్సు, అవగాహన ర్యాలీ తీయాలని మా ఇంటర్మీడియట్ బోర్డు కమిషనర్ గారు గౌరవ కృష్ణ ఆదిత్య గారు ఆదేశాల మేరకు మేము మా కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా డ్రగ్స్కు దూరంగా ఉండి ఇతరులను కూడా డ్రగ్స్ వలన తీసుకోవడం వలన వచ్చేటువంటి నష్టాలను, ఆరోగ్య సమస్యలను, డ్రగ్స్ వల్ల జరిగే నష్టాలను అన్నింటిని కూడా వివరిస్తూ ర్యాలీ చేయడం జరిగింది. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కూడా డ్రగ్స్ కమిటీ ఏర్పాటు చేసి ప్రతి క్లాసులో ఉన్న విద్యార్థి కూడా డ్రగ్స్ తీసుకోకూడదు, డ్రగ్స్ నిర్మూలనకు నీ వంతుగా నువ్వు కృషి చేయాలని ప్లేడ్జీ చేసి వాళ్ళందరికీ కూడా ప్రతిజ్ఞ చదివి చెప్పడం జరిగింది. అట్లాగే తొర్రూరు పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు, విద్యార్థులు, మేధావులు అందరూ కూడా గమనించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఎందుకంటే డ్రగ్స్ మహమ్మారి ప్రాణాంతకంగా ఇబ్బంది పెడతా ఉన్నది. డ్రగ్స్ తీసుకోవడం వల్ల త్వరగా ఆరోగ్యం ఖరాబై ఊపిరితిత్తులు, క్యాన్సర్, రకరకాల వ్యాధికి గురై వారు హాస్పిటల్ హాస్పిటల్లో గురవుతున్నారు. కాబట్టి మా వంతుగా ఒక విద్యార్థిగా, కళాశాలలో అధ్యాపకుడిగా, ఎన్ఎస్ఎస్ వాలంటీర్గా, ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్గా నేను మన తొర్రూరు పట్టణంలో ఉన్నటువంటి అందరికీ కూడా డ్రగ్స్ కోసము, డ్రగ్స్ నివారణ కోసము అందరూ నడుము కట్టి ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించడానికి మీరు కూడా ముందుకు రావాలని ఆశిస్తూ మీరంతా కూడా డ్రగ్స్ నివారణ చర్యల్లో భాగస్వాములై డ్రగ్స్ను తరిమేద్దాం, డ్రగ్స్కు దూరంగా ఉందాం, యువతను కాపాడుకుందాం, ఆరోగ్యమైన సమాజాన్ని నిర్మించుకుందాం. మనమంతా కూడా ఈ తొర్రూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రతి యువకులు కూడా ముందుకు రావాలని ఎన్ఎస్ఎస్.
అందరికీ గుడ్ మార్నింగ్. మేము ఇక్కడ గౌడ్ జూనియర్ కళాశాల నుండి ఇక్కడికి వచ్చామండి. అది మా కాలేజ్లో డ్రగ్స్ నిర్మూలన ఇవాళ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేసిర్రు. సో డ్రగ్స్ వల్ల చాలామంది బయటైనా ఎక్కడైనా చూస్తూ ఉంటాం, చాలా కేసులు డ్రగ్స్తో మాధ్యమాల కారణంగా వెళ్ళేసి చాలా జరిగినాయని. డ్రగ్స్ మనం ఎంత తక్కువ చేసుకుంటే అంత మంచిదండి. మా కాలేజీలో కూడా డ్రగ్స్ నిర్మూలన చేసే టీమ్స్ ఉన్నాయి. ఎక్కడైనా కనిపిస్తే మేము అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇంకొంచెం బయట కూడా తెలవాలని ఇట్లా ర్యాలీ చేసినాం. చాలా బాగా అనిపించింది సార్. మేము ప్రతిజ్ఞ చేసినాం ఇక్కడ.
డ్రగ్స్ దూరంగా ఉంటామని మీకు చెప్తున్నాం. సో thank you అండి.
Morning everyone, my name is Soni. I am from Thorrur Govt College. ఈరోజు మేము డ్రగ్స్ గురించి ర్యాలీ చేస్తున్నాం. చాలామంది డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఆరోగ్యం వాళ్ళ ఆరోగ్యం పాడైపోతున్నది. అందుకారణంగా మేము ఈరోజు ర్యాలీ దేని గురించి అంటే, డ్రగ్స్ తీసుకోవద్దు, వాళ్ళ ఆరోగ్యం అందరూ కాపాడుకోవాలి. వాళ్ళ ఆరోగ్యం మంచిగా ఉంటే వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ కూడా చాలామంది మంచిగా ఉంటారు. అందుకారణంగా ఎవరు డ్రగ్స్ తీసుకోవద్దని కోరుకుంటున్నాం. డ్రగ్స్ వద్దని చెప్తున్నాం.